మేడ్చల్ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే మాజీ మంత్రి మల్లారెడ్డి భూ వివాదంలో మళ్ళీ చిక్కుకున్నటువంటి పరిస్థితి. మల్లారెడ్డితో పాటు వాళ్ళ అల్లుడు అక్కడ ఏది మల్కాజ్గిరికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి కూడా భూ వివాదంలో చిక్కుకున్నటువంటి పరిస్థితి. బషీర్బాగ్ పోలీస్ స్టేషన్ కి మల్లారెడ్డితో పాటు మల్లారెడ్డి అల్లుడిని కూడా ఇద్దరిని తరలించినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తూ ఉన్నాం.
ఇది పూలమినా పాలమినా మంత్రి.
అవు మల్లారెడ్డి అంటే మీకు ఎరిగే కదా, పూలమ్మినా పాలమ్మినా కష్టపడ్డా, కాయా కష్టం చేసినా, బోర్వెల్లు నడిపినా కష్టపడ్డా, నేనే నెంబర్ వన్ అని చెప్తాడు. పన్నెండు లక్షల రూపాయలు పెట్టి మల్లారెడ్డి ఐస్ క్రీమ్ కొంటాడు.
అవును అవును
పన్నెండు లక్షల రూపాయలు ఐస్ క్రీమ్కి మల్లారెడ్డి కొన్నది అంటే అంత ఖతర్నాక్ మనిషి. మల్లారెడ్డికి ఏం లేదన్న, ఫంక్షన్ హాల్ మల్లారెడ్డి, హోటళ్ళు మల్లారెడ్డి, IT కంపెనీలు మల్లారెడ్డి, ఆ తర్వాత స్కూళ్ళు మల్లారెడ్డి, కాలేజీలు మల్లారెడ్డి, ఏం లేదున్నది మల్లారెడ్డికి.
రెడ్డి, కాలేజీలు మల్లారెడ్డి, అవును, యూనివర్సిటీలు, ప్రైవేట్ యూనివర్సిటీలు, ప్రైవేట్ యూనివర్సిటీలు.
యూనివర్సిటీలు పెద్ద పెద్ద యూనివర్సిటీలు మల్లారెడ్డికి. సో మల్లారెడ్డికి సంబంధించినటువంటి
ఇగో ఒక విషయం కూడా చెప్పాలి, ఇతను ప్రైవేట్ యూనివర్సిటీలు కాపాడటం కోసం ఓయూని చంపేశాడు కేసీఆర్.
మరి గంతే ఉంటుంది మల్లారెడ్డి అంటే. పల్లారాజేశ్వర రెడ్డి కూడా అదే బ్యాచ్ కదా, పల్లా రాజేశ్వర రెడ్డి మల్లారెడ్డి.
అవును, పల్లా రాజేశ్వర రెడ్డి కోసం, మల్లారెడ్డి కోసం. అరే ఉస్మానియా అనేది తెలంగాణ ఉద్యమానికి ప్రతీక. ఇవాళ తెలంగాణ వచ్చిందంటే ఓయూ విద్యార్థుల పోరాటం కారణం, కేసీఆర్ పోరాటం కాదు.
అవును,
కేసీఆర్ పోరాటం ఆ రోజు జ్యూస్ తాగినంటే వస్తే నా కూడా అంటేసరికి మళ్ళా దీక్ష చేసిండు. ఇవాళ కేసీఆర్ అమ్మ నిరాహార దీక్ష ఉంది, నో డౌట్, కాదంటలేదు. కానీ అంతకు మించిన ఓయూ విద్యార్థుల పోరాటం ఉంది.
ఎస్.
ఆ ఓయూని కేవలం మల్లారెడ్డి యూనివర్సిటీ కోసం, కేవలం మల్లారెడ్డి యూనివర్సిటీ కోసం కిరి చేశాడు. అలాంటి మల్లారెడ్డి భూముల అక్రమాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం.
ఇది కేవలం ఏం లేదు, సింపుల్ ఏంది, మల్లారెడ్డి అనేటటువంటి వ్యక్తి ఆయనకు సంబంధించినటువంటి భూ వివాదాలు ఏదైతున్నాయో ఆయన సంపాదించినటువంటి సంపాదన బయటికి రాకుండా ఉండడానికి బీజేపీతో ఇన్ని రోజు కొలాబరేషన్లో ఉన్నాడు అనేటటువంటి చర్చ వినబడ్డది.
అవును అవును అలా బీజేపీ కంటే ముందు నేను కాంగ్రెస్లో చేరతా, చేర్చుకొని చేర్చుకొని అని రేవంత్ రెడ్డి ఆఫీస్ చుట్టూ తిరిగాడు.
ఈ మధ్యకాలంలో మల్లారెడ్డి ఏం చేసిండు, ఆ దండం పెడతా ప్లీజ్ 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 అన్నాడు.
అవును, యాక్సెప్ట్ అతను యాక్సెప్ట్ చేయకపోతే ఢిల్లీ పోయాడు, డీకే శివకుమార్తో భేటీ అయ్యాడు.
ఆయన కూడా రేవంత్ రెడ్డి యాక్సెప్ట్ చేయలే. అవును,
కర్ణాటక డిప్యూటీ సీఎం, ఆ పార్టీ తెలంగాణకి ఇన్ఛార్జ్గా, వన్ ఆఫ్ the ఇన్ఛార్జ్గా ఉన్న డీకే శివకుమార్తో భేటీ అయ్యాడు. ప్రియాంక గాంధీ అపాయింట్మెంట్, కాలు మొక్తా, డబ్బులు ఇస్తా, ఏది కావాలంటే అది చేస్తా, నేను కాంగ్రెస్లో చేరతా అంటే యాక్చువల్గా వీళ్ళ కుటుంబంలో రెండు ఎమ్మెల్యే పదవులు ఉన్నాయి. మేడ్చల్ నుంచి ఏనున్నాడు, మల్కాజ్గిరి నుంచి ఈయన అల్లుడు ఉన్నాడు మరి రాజశేఖర రెడ్డి.
భద్రారెడ్డి కూడా పోటీ చేస్తారన్నారు వాళ్ళ కొడుకు.
అవును, అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి కోపం వస్తుందనే పోటీ నిరాకరించుకున్నాడు, లేకపోతే ఆయన దగ్గర టికెట్ మల్కాజ్గిరి నుంచి రేవంత్ రెడ్డి ఒప్పుకోకపోవడం వల్ల బీజేపీ నుంచి అన్నా నరుక్కోద్దామని చెప్పేసి ఈటల రాజేందర్ కోసం పనిచేశాడు.
ఎస్,
ఈటల రాజేందర్ గెలుపు కోసం మల్కాజ్గిరిలో పనిచేశాడు.
అవును. సో మొత్తానికి మల్లారెడ్డి అనేటటువంటి వ్యక్తికి సంబంధించి కొత్బుల్లాపూర్లో మల్లారెడ్డి సార్కు ఏ ల్యాండ్ పంచాయతీ అయిందయ్యా. అది భారీ ఎత్తున ల్యాండ్ పంచాయతీ. పాపం మల్లారెడ్డి సార్కి ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితులలో ఉన్నాడు. ఎందుకంటే మీకు ఎరిగే కదన్నా, పాపం మల్లారెడ్డి ఎంత కష్టపడి పాలు బోర్వెల్లు నడిపి పూలమ్మి ఎంత కష్టపడి ఆయన ల్యాండ్ గ్రాబింగ్లు అవన్నీ ఎందుకు చేస్తాడు.
అవును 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 అదే అదేందో పూలమ్మిన పాలమ్మినటువంటి చాలా మందికి రాని అదృష్టం మల్లారెడ్డికి మాత్రం వచ్చింది.
ఆయనకు వస్తుంది. ఆయన అద్భుతమైన వ్యక్తి కదన్నా, ఆయనకు ఖచ్చితంగా ఆయనకు
ఎందుకు ఏది దళితులు అదనైన భూములు దోసేయటం, తర్వాత చెరువు శిఖాలు ఆక్రమించటం, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ యూనివర్సిటీలో ఆ ల్యాండ్లో కట్టడం, పైగా మళ్ళీ నా ల్యాండే అని బుకాయించడం. ఇప్పుడు అదే కదా గొడవ.
ఎస్,
కుత్బుల్లాపూర్లో బషీర్బాగ్ పోలీసు రంగారెడ్డి జిల్లా కింద వస్తుంది.
అవును,
బషీర్బాగ్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి రెండు రెండున్నర ఎకరాల భూమి అది నాదే, నాది మాత్రమే అని చెప్పేసి మాట్లాడుతున్నాడు.
అవును,
అక్కడ స్థానికులు మాత్రం నాలుగు వందల గజాలు చొప్పున మేము ఒక్కొక్కరిని కొనుగోలు చేసాము, పదిహేను మంది వచ్చారు, దాంట్లో ఒక ఎకరం నాలుగు నాలుగు కుంటలు అనుకుంటా, పదకొండు గుంటలు అవి మాదే ల్యాండ్ అని చెప్పేసి స్థానికులు గొడవ చేస్తూ ఉంటే, అరే స్థానికులకు అనుకూలం కోర్టు తీర్పు కూడా ఉందంట.
ఒక ఎకరం పదకొండు గుంటలు, పదిహేను మంది వచ్చారు అక్కడికి. అవును, రెండు ఎకరాల రెండు ఎకరాల ముప్పై గుంటలు అన్న, రెండున్నర ఎకరాలు రెండున్నర ఎకరాలు అక్కడ మల్లారెడ్డి నాదని చెప్పి మల్లారెడ్డి అంటే పల్లరాజేశ్వర సారీ మర్రి రాజశేఖర రెడ్డి పేరు మీద ఉన్నది.
కోర్టు తీర్పు ఉన్నప్పటికీ కూడా రెండున్నర ఎకరాలు
ఏది అక్కడ కొత్బుల్లాపూర్కి సంబంధించినటువంటి భూముల వ్యవహారంలో సుచిత్రకి సంబంధించి రెండు వందల ఎంతో ఎంతో అనుకుంటా, ఒక్క నిమిషం, సారీ ఎనభై రెండు సర్వే నెంబరు, ఎనభై రెండు సర్వే నెంబర్లో మల్లారెడ్డికి సంబంధించినటువంటి వాళ్ళ అల్లుడు మర్రి రాజశేఖర రెడ్డి పేరు మీద దాదాపు రెండు ఎకరాల భూమి ఉంది.
ఎనభై రెండు సర్వే
నలభై సంవత్సరాల క్రితమే కొన్నాడట.
ఇది ధరణి పెట్టింది దీనికోసమే, వేరే పేరు మీద భూములు రాపించుకోవడం కోసం ధరణి పెట్టారు.
అవును,
వాస్తవానికి స్థానికులు ఎప్పుడో కొన్న భూమి అంటే ఇది. కొన్ని నాలుగు వందల గజాలు చొప్పున పదిహేను మంది వాళ్ళ కుటుంబాలు తరతరాలుగా అనుభవిస్తున్న ఆస్తిని వేరే పేరు మీద మార్చేసుకున్నాడు malla reddy. ఇప్పుడు కోర్టుకి వెళ్తే స్థానికులకు అనుకూలంగా తీర్పు వచ్చిందని వాళ్ళు చెప్తా ఉన్నారు. అయితే అయినప్పటికీ కూడా malla reddy చుట్టూ రేకులేసాడంట, చుట్టూ కంచేసేసాడంట, ఇది నా అది నా భూమిలోకి ఎవరు రావద్దని.
అవును,
స్థానికులపై వాళ్ళని అడ్డగించే ప్రయత్నం చేస్తే వాళ్ళతో వాద్వివాదం, పోలీసులు వచ్చి ఇరు వర్గాలను చెదరగొట్టే ప్రయత్నం చేసి ఇద్దరు ఇక్కడి నుంచి పోవాలి, మేము ఈ ఇష్యూని సెటిల్ చేస్తాం, ఇది కోర్టులో తేల్చుకోవాల్సిన పని, కోర్టు ఆర్డర్ ప్రకారం నడుచుకోవాల్సిన పని అని చెప్పేసి అంటే పోలీసులతో వాగ్వాదం పెట్టుకుంటారట.
చూపిస్తా.
పోలీసులు వాగ్వాదం పెట్టుకుంటే ఊరుకుంటారా?
అదే జరిగింది ఇక్కడ. malla reddy సార్ ఓవర్ యాక్షన్ తెలుసు కదా మీకు మల్లారెడ్డిది. నేను పాలు అమ్మినప్పుడు ఏడబడతాడని అర్థం, ఆ పాలు పూలు అమ్మితే ఎవరితో పడితే వాళ్ళతో పంచాయతీ పెట్టుకుంటే.
అంటే అప్పుడంటే యాభై కోట్లు పెట్టి మంత్రి పదవి కొనుక్కున్నాడు కాబట్టి నడిచింది.
అవు ఇప్పుడు నడవదిగా మల్లారెడ్డి సార్ది. అగో అయిపోయింది, తీసేయర్రి తీసేయర్రి అంటుండు.
నూకేవా ఏంటి అబాయింపు? సామాన్యుని మీద అబాయింపు ఏంటి?
కాదు, ఈ మల్లారెడ్డికి కోర్టు పైన, చట్టాల పైన, న్యాయస్థానాల పైన గౌరవం లేదు, మర్యాద లేదు.
అవును అవును, అంటే భాష భాష చూడండి, భాష.
కోర్టు ఆల్రెడీ గంతే malla reddy సార్ అంటే గంతే కదా. చూడు పోలీసుల పైన మరలబడుతున్నాడు. ఇక చూడు, అగో మొత్తం తీసేస్తా ఉన్నాడు పోలీసుల ముంగట. ఆ ఓవర్ యాక్షన్ చూడు మల్లారెడ్డిది. ఆ రేకులు కట్టుకుంటే, ఆ ఇనుప రేకులు కట్టుకుంటే ఆ ఇనుప రేకులను మొత్తం కూల్చేసే ప్రయత్నం చేస్తారు. అక్కడ స్థానిక సిఐ, స్థానిక ఎస్ఐ ఉన్నారు. వాళ్ళు చూస్తుండగానే ఈ ఈ దౌర్జన్యం మల్లారెడ్డిది.
ఇప్పుడు మామూలుగా ఒక భూమిని ఆక్రమించుకున్నాను అనుకో, ఉండే ప్రాసెస్ ఏంది? పోలీసుల దగ్గరికి వెళ్ళి నా భూమిని ఆక్రమించుకున్నారు, నా భూమిని కబ్జా చేశారు, ఇదిగో నా భూమి, నా కోర్టు తీర్పు ఉంది, నా డాక్యుమెంట్స్ ఉన్నాయి, నా నా పత్రాలు ఉన్నాయి, నా భూమిని ఆక్రమించుకున్నాను పోలీస్ పర్మిషన్తో పోయి దాన్ని తొలగించుకునే ప్రయత్నం చేయాలి. కానీ ఇతనే పోయి తొలగించుకొని దాన్ని పోలీసులు అడ్డుకుంటే పోలీసుల మీద రుబాబు చేసి, స్థానికులు అడ్డుకుంటే స్థానికుల మీద రుబాబు చేసి ఏంటిది?
అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే, పోలీసుల బాధ ఏంటంటే కోర్టులో ఆల్రెడీ కేసు ఉన్నప్పుడు కోర్టులో భూ విధానికి వివాదానికి సంబంధించిన రెవెన్యూ కేసు ఉన్నప్పుడు ఇక్కడ గొడవలు కావద్దు, అల్లర్లు కావద్దు, మళ్ళీ ఇబ్బంది అవుతుందని చెప్పి పోలీసులు మల్లారెడ్డికి చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. మరి రాజశేఖర రెడ్డి కూడా చెప్తున్నారు వద్దు సార్ పంచాయతీ ఎందుకు సార్ అని చెప్పి.
అంటే ఇది కేసీఆర్ రాజ్యాంగం అనుకుంటా, మల్లారెడ్డి రాజ్యాంగం అనుకుంటా?
కేసీఆర్దే నడుస్తుంది ఇంకా ఇంకా అవా.
ఇది మారింది, అంబేద్కర్ రాజ్యాంగం నడుస్తుంది.
ఎస్
బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం వెళ్లాల్సిందే.
ఎస్ సో మల్లారెడ్డి చూడండి ఓరాక్షణకు సిఐని నెట్టేస్తా ఉన్నాడు, ఎస్ఐని నెట్టేస్తా ఉన్నాడు, నేను ఇనా నా ఇష్టం అని చెప్పి చెప్తా ఉన్నాడు.
పోలీసుల విధులను అడ్డుకోవడం అనేటువంటిది non bailable case.
Three fifty three కిందకి వస్తుంది.
అవును, నాన్ బెయిలబుల్ కేసు.
ఎస్ అవును.
పోలీసుల విధులను అడ్డుకోవడం అనేది చట్ట వ్యతిరేకం.
ఊకేరు ఎంత దౌర్జన్యం మల్లారెడ్డికి. ఆల్రెడీ ఇదే మల్లారెడ్డి అనేటటువంటి వ్యక్తి ఎన్నికల కంటే ముందు ఆయన టీచర్లను పిలిపించి మందు దావత్తు హంగామా చేసినటువంటి ఆ దాఖలాలు మనం చూస్తాం. అంతేందుకు స్థానిక ఎంఆర్ఓ తోటి రాత్రికి రాత్రి రెండు గంటలకి మల్లారెడ్డి అనేక రిజిస్ట్రేషన్లు చేపించింది అనేటటువంటి చర్చ వినబడ్డది.
అవును, Night night.
Yes, Lambadi సోదరులు ఎవరైతే ఉన్నారో గిరిజనులకు సంబంధించినటువంటి భూముల విషయాలలో కూడా మల్లారెడ్డి ఎకరం రెండు ఎకరాలకు ఎకరానికి దాదాపు కోటి రూపాయలు ఉంటే మల్లారెడ్డి ఇరవై లక్షలకు ముప్పై లక్షలకు అడ్డీకి పోవాల్సిన పాపం వాళ్ళని భయప్రాంతులకు గురి చేసి ఇబ్బంది పెట్టుకున్నాడట.
అవును, అతని మీద ఎస్టీ ఎస్టీ అట్రాసిటీ కూడా ఉంది.
కేసులు కూడా ఉన్నాయి, అట్రాసిటీ కేసులు ఉన్నాయి మల్లారెడ్డి పైన.
ఉంది, అవును.
ఇప్పుడు ఈ మల్లారెడ్డి ఏమంటాడు?
అందుకనే ఇప్పుడు ఇవన్నీ బయటపడతాయని టీడీపీ నుంచి రెండు వేల పద్నాలుగులో గెలిచిన మల్లారెడ్డి బీఆర్ఎస్ పార్టీలు వాస్తవానికి కేసీఆర్ తిట్టింది తిట్టుకుని తిట్టాడు. కేసీఆర్ పరిపాలించడం చేత కాదన్నాడు, చాలా రకాలుగా మాట్లాడే ప్రయత్నం చేశాడు. కానీ అదే కేసీఆర్ పార్టీలోకి వెళ్ళి కేసీఆర్కి డబ్బులు ఇచ్చి మంత్రి పదవిని కొనుక్కున్నాడంట. ఈ మాట కూడా మేం చెప్పడం కాదు, ఆ తనంతట తను ఒప్పుకున్నాడు. యాభై కోట్లు ఇచ్చి మంత్రి పదవి కొనుక్కున్నా అని తనంతట తను ఒప్పుకున్నాడు. మల్లారెడ్డి ఏ మాటకా మాట కొన్ని వాస్తవాలు కూడా భలే చెప్తాడులే. యాభై కోట్లు ఇచ్చి కొనుక్కున్నా అని చెప్పాడు.
చెప్పిండు మరి పన్నెండు లక్షలు పెట్టి ఐస్ క్రీమ్ కొన్నప్పుడు యాభై కోట్లు పెద్ద లెక్క కాదు, ఆయన ఇచ్చేస్తాడు యాభై కోట్లు మల్లారెడ్డి.
అంటే అవును, యాభై కోట్లు ఇచ్చేస్తాడు.
సో ఇంత దౌర్జన్యం మల్లారెడ్డి ఏమన్నా ఉండాలి నిజంగా? నువ్వు మంత్రిగా పనిచేసినావు, స్థానిక ఎమ్మెల్యే నువ్వు, కోర్టులో కేసు ఉన్నప్పుడు ఆడికి పోయి ఇంత హంగామా ఎట్లా సృష్టిస్తావు?
అవును అవును
అక్కడ రెండు ఎకరాల ముప్పై గుంటల భూమి మల్లారెడ్డి పేరు మీద ఉన్నదని చెప్పి నలభై సంవత్సరాల క్రితం కొన్నవాడు మల్లారెడ్డి చెప్తున్నాడు.
అవును.
కానీ అక్కడ ఉన్నటువంటి స్థానిక పదిహేను మంది ఒక ఎకరం పదకొండు గుంటలు నాలుగు వందల గజాల చొప్పున మేము కొన్నాము అని చెప్పి పదిహేను మంది చెప్తున్నారు.
అంటే ఈ స్థానికులు కూడా వదిలేవి. ఒకసారి చరిత్రలోకి వెళ్దాం. అంటే ఎవరికో ఒకరికి మల్లారెడ్డి అంటే సానుభూతి ఉండే అవకాశం ఉంది, బీఆర్ఎస్ నాయకుల మీద ఖర్చు సాధిస్తున్నారని అనుకునే అవకాశం ఉంది.
అవును.
మనం క్లియర్గా చెప్పే పాయింట్ ఏంటంటే, మొన్నటికి మనం మెడికల్ యూనివర్సిటీ మెడికల్ కాలేజీకి సంబంధించిన భవనాన్ని కూల్చివేసింది ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి అధికారులకు వచ్చిన తర్వాత.
అవును అవును.
అవి ఏంటి అని చూసినప్పుడు మీరు అక్కడికి వెళ్ళి చూడండి, అవి చెరువు భూములు. ఒకప్పుడు అక్కడ చెరువులు ఉన్నాయి. చెరువులను ఆక్రమించుకుని భూములు కట్టినటువంటి, అంటే కాలేజీలు బిల్డింగ్లు కట్టినటువంటి వ్యక్తి మల్లారెడ్డి. ఎటువంటి పర్మిషన్ లేకుండా. మరి పర్మిషన్ చూపించమని అక్కడ అధికారులు అడిగారు, పర్మిషన్స్ లేవు. మరి ఇన్నాళ్ళు ఎలా నడిచాయి అంటే అధికార పార్టీలో ఉంటామని నడిచాయి. ఆయన అధికార పార్టీలో ఉండటానికి కారణం అదే. మళ్ళా మళ్ళా ఆయన పదవిని మేడ్చల్లో ప్రజల ఓటుతో గెలిచినటువంటి మల్లారెడ్డి, మల్కాజ్గిరిలో ప్రజల ఓటుతో గెలిచినటువంటి మర్రి రాజశేఖర రెడ్డి ప్రజల ఓటుతో గెలిచి ఇవాళ వాళ్ళ పదవిని బేరం పెట్టుకుంటూ ఉన్నారు. మా దగ్గర రెండు ఎమ్మెల్యే పోస్టులు ఉన్నాయి, మా కుటుంబం రెండు ఉన్నాయి, ఎవరైనా కొనుక్కోండి, బీజేపీ కొనుక్కోండి, మా కాంగ్రెస్ కొనుక్కోండి, నాకు కావాల్సిన నేను నా భూములు కాపాడాలి, నేను డబ్బులు కావాలంటే మీ పార్టీ ఫండింగ్ ఇస్తా, నన్ను మమ్మల్ని మీరు చేర్చుకోండి, we are ready for sale, we are ready for sale అంటున్నారు. కాంగ్రెస్ పార్టీలోకో బీజేపీ పార్టీలోకో we are ready for sale అంటున్నారు.
అవసరం అనుకుంటే బోర్డు కూడా పెట్టుకుంటారు మేడకు.
బోర్డు కూడా పెట్టుకుంటారు, ఆల్రెడీ పెట్టుకున్నట్టే లెక్క, పేరుకు పెట్టుకోలేదు కానీ వెయ్యి వాళ్ళు కాంగ్రెస్ పార్టీ చుట్టూ తిరిగారు, కాంగ్రెస్ పార్టీ కాదంటే బీజేపీ చుట్టూ తిరుగుతున్నారు. రేవంత్ రెడ్డిని పట్టుకునే ప్రయత్నం చేశారు, పని కుదరలేదు.
ఇప్పుడు అవసరం అనుకుంటే కాదు, అవసరం అనుకుంటే రేవంత్ రెడ్డి మల్లారెడ్డి నీ మెడలో బోర్డు వేసుకో, I'm ready for sale, వంద కోట్ల రూపాయలకు నేను రెడీగా ఉన్నా, అమౌంట్ ఓ నీకన్నా బోర్డు పెట్టుకో అంటే ఆయన కోటి రూపాయలకే పెట్టుకుంటాడు.
ఇవాళ ఈటల రాజేందర్ని పట్టుకునే ప్రయత్నం చేశారు. అవును అవును అవును
కోటి చాలు సార్ నాకు, నాకు వంద కోట్లు వీటికి, నేను కావాలంటే తొంభై తొమ్మిది కోట్లు నేను ఇస్తా సార్ అని అంటాడు మల్లారెడ్డి.
అవును
అంత కరువులు ఉన్నాడు సారు.
అవును
ఈ మల్లారెడ్డి మాట్లాడినటువంటి మాటలు గతంలో ఏమని మాట్లాడిండు, మల్లారెడ్డి వ్యవహారం ఏందనేది మీరు బ్రీఫ్గా చూస్తే గతంలో మల్లారెడ్డి మాట్లాడినటువంటి బలుపు మాటలకు, సరే ఆ పదాలు మనం వాడొద్దు కానీ ఆ బలుపు మాటలకు నోటితులకు రేవంత్ రెడ్డి ఏం గుణపాఠం చెప్పిండో అది కూడా మీకు చూపే చూపించే ప్రయత్నం చేస్తా.
malla reddy గారు మెడికల్ కాలేజీల మీద, malla reddy గారు ఇంజనీరింగ్ కాలేజీల మీద, ఆసుపత్రి మీద, యూనివర్సిటీలో ప్రభుత్వ భూమికి సంబంధించి దాదాపుగా ఇరవై ఎకరాల తప్పుడు పత్రాలు సృష్టించి, నాకు ఆరు వందల ఎకరాల భూమి ఉంది, నాకు.
అగో ఆరు వందల ఎకరాల భూమి మల్లారెడ్డికి ఉందా?
ఆరు వందల ఎకరాలు. అసలు ఈ ప్రపంచంలో పూలమ్మి పాలమ్మి ఆరు వందల ఎకరాలు సంపాదించిన వాడు ఎవడన్నా ఉన్నాడా?
ఆరు వందల ఎకరాలు malla reddy ఉన్నాడు, malla reddy ఉన్నాడు.
ఇప్పుడు సికింద్రాబాద్లో మోంజే మార్కెట్ ఉంటుంది, అక్కడ బొమ్మనండి ఎవరన్నా హైదరాబాద్లో అందరికీ దగ్గరే కాబట్టి అక్కడికెళ్ళి పూలు అమ్ముతూ దశాబ్దాలుగా దశాబ్దాలుగా పూలు అమ్ముతూ బతికే కుటుంబాలు ఉన్నాయి. చాలా పాలు అమ్ముతూ బతికిన కుటుంబాలు కూడా చాలా ఉన్నాయి.
నేను ఒక పాయింట్ ఏం చెప్తున్నా అంటే, మల్లారెడ్డి పాలమ్మినా పూలమ్మినా కోట్ల రూపాయలు సంపాదించిన ఆరు వందల ఎకరాల భూమి సంపాదించిన అంటుండు కదా, మరి యూనివర్సిటీలో చదివేటటువంటి మల్లారెడ్డి యూనివర్సిటీలో చదివే పిల్లలకు కూడా ఆ సూత్రం చెప్తే ఆ సూత్రానికి వాళ్ళు పాటించి మంచిగా కోట్లు సంపాదించడం చదివంతా చెప్పుడు ఎందుకు?
అదేదో చెప్తే వాళ్ళు కూడా బాగా సంపాదించుకుంటారు. ఎస్, మా తెలుగు భాయ్ కరెక్ట్ ప్రశ్న అడిగాడు. ఎందుకంటే బయట IT ఉద్యోగాలకు నోటిఫికేషన్ రావట్లేదు, ఉన్న ఉద్యోగాలు ప్రిన్సిపల్ తీపిసేస్తున్నారు, IT ఉద్యోగాల్లో రిక్రూట్మెంట్ లేదు.
అవును,
ఆ సూత్రం ఏదో చెప్తే ఆయన IT ఉద్యోగాలు అంటే మహా అంటే లక్ష రెండు లక్షలు ఐదు లక్షలు శాలరీ వస్తాయి.
నేను గదే చెప్తున్నానే.
ఈ శాలరీతో బతకడం కష్టం ఏదో.
అవు ఈ పోరగాళ్ళకి చెప్పు, పాలు ఎట్లా అమ్మాలి, పూలు ఎట్లా అమ్మాలి, పూలే లేకపోతే బోర్వెల్స్ ఎట్లా నడవాలి, దందా ఎట్లా చేయాలో చెప్తే చదవంత ఏమి ఏమిటికి అదంతా ఫీజులు దండగా.
అవును, అలా అలా నడిపితే వందల కోట్లు సంపాదించుకునే అవకాశం ఉందంటే ఈ చదువెందుకు, ఈ జాబులు ఎందుకు, ఈ గోలంతా ఎందుకు?
ఆ సూత్రం చెప్పు.
పాపం వాళ్ళు చెప్తే వాళ్ళు బాగుపడతారు కదా, వాళ్ళ కుటుంబాలు బాగుపడతాయి కదా.
ఆ విద్యార్థులు పాపం పాలు ఎట్లా పూలు ఎట్లా లేకపోతే అక్కడ నువ్వు చెప్తున్న బోర్వెల్స్ ఎట్లా వాళ్ళకి చెప్తే ఆ సూత్రం పాటించి they are followers.
ఎందుకంటే malla reddy కాలేజీలో చదివే వాళ్ళు పాపం చాలామంది ఫీజు రీయింబర్స్మెంట్ గవర్నమెంట్ ఇచ్చే డబ్బుల మీద ఆధారపడి చదువుకునే వాళ్ళు, రక్తాన్ని నమ్ముకొని వీరి కాలేజీ ఫీజులు కడుతూ చదువుకునే వాళ్ళు.
అవును, కోటి రూపాయలకు సీట్ అట ఒక కోటికి మెడికల్ సీటు, కోటి రూపాయలకు ఒక సీట్ అట మెడికల్ సీటు.
అవును అవును ఇలా డబ్బులు పెట్టి పాపం చదువుకునేటువంటి వాళ్ళు పేదవాళ్ళు చాలామంది ఉంటారు.
అవును
కష్టార్జితాన్ని మొత్తం దారబోసి చదువు కోసం పెట్టే వాళ్ళు ఉంటారు.
అవును.
వాళ్ళకి ఇలాంటి విద్య నేర్పిస్తే వాళ్ళ కుటుంబాలు బాగుపడితే తరతరాలు బాగుపడుతుంది. మీరు మాత్రమే కాదు కదా malla reddy గారు, మీ అల్లుడు మాత్రమే కాదు కదా malla reddy గారు, మీ కొడుకు మాత్రమే కాదు కదా malla reddy గారు, అందరూ బాగుపడాలి కదా.
మీరు మీ కొడుకు, మీ కూతురు, మీ అల్లుడు, మీ కుటుంబం మాత్రమే కాదు కదా, మీరు పూల మీద సంపాదించారు, పాల మీద సంపాదించారు, ఇంజనీరింగ్ కాలేజీలు పెట్టి సంపాదించారు, చదువును అమ్మి సంపాదించారు. ఇవన్నీ కాదు, భూములు అమ్మి సంపాదించారు, భూములు లాక్కొని సంపాదించారు, పేదవాళ్ళ భూముల్ని అన్సైన భూములు లాక్కున్నారు, దళితులు అన్సైన భూములు లాక్కున్నారు, చెరువు శేఖం భూములు లాక్కున్నారు. మైగా పైగా ఈ బయటలో అంటాడు నేను ఏ భూములు ఆక్రమించుకోలేదని చెప్తాడు.
ఇంకో విషయము, పబ్లిక్కి ఒక విషయం చెప్పాలి మనమంతా. మల్లారెడ్డి అనేటటువంటి వ్యక్తి ఎక్కువ ఎందుకు నవ్వుతాడు చెప్పాలి నీకు తెలిసి? ఎందుకు కామెడీ చేస్తాడు చెప్పు మల్లారెడ్డి? నీకు తెలిసి ఎందుకు కామెడీ చేస్తాడు అనుకుంటున్నావు?
అంటే ట్రోల్ కాదు, జనాన్ని ఆకర్షించడానికి.
సోషల్ మీడియాలో ట్రోల్ కానీ నేను చెప్పనా, మల్లారెడ్డి అనేటోడు ఆయన ఎందుకు నవ్వుతాడు, ఆయన నవ్వు వెనకాల అసలు రహస్యం ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏదైనా తప్పు చేసిన, నేను పది ఎకరాలు కబ్జా పెట్టినా అనుకో కాడ, మీడియా ముందుకు వచ్చి కూర్చున్నా, కూర్చున్నప్పుడు మీడియా సోదరులు నన్ను అడుగుతారు, పలాని తిరుపతి గారు మీరు పది ఎకరాలు ఒక కాడ కబ్జా పెట్టి, నేను కబ్జా పెడతానే నేను అంటే ఈ నవ్వులతోటి మనం మర్చిపోతాం, అసలు కథ మర్చిపోతాం.
అవును.
అంటే ఈయన కబ్జాలను, ఈ బాగోతాలను, ఈయన దందాలను కప్పిపుచ్చుకోవడానికి జోకర్ లెక్క నటిస్తాడు మల్లారెడ్డి, అంతే. ఇదో పెద్ద నటన.
ఆయన జోకర్ కాదు, క్లియర్ గా జోకర్ కాదు. ఇన్ని ఆక్యుపై చేసి ఇన్ని వేల కోట్లు సంపాదించిన వ్యక్తి జోకర్ అనడం కరెక్టే కాదు.
ఆయనని గెలిపించిన వాళ్ళు జోకర్లు అయ్యారు.
నటిస్తుడు అలా, నటిస్తుడు అలా.
అవు
ఇప్పుడు ఈ జోకర్ అయితేనే మేడ్చల్లో గెలుస్తున్నాడా? జోకర్ అయితేనే ఆయన అల్లుడిని ఎమ్మెల్యే చేసుకోగలిగాడా? జోకర్ అయితేనే ఆయన కొడుకుని ఎంపీకి నిలబెట్టాలనుకున్నాడా? జోకర్ అయితేనే వేల కోట్ల రూపాయలు సంపాదించాడా?
ఇప్పుడు కాదన్న, మల్లారెడ్డిని మల్లారెడ్డిని గెలిపించిన వాళ్ళు జోకర్లు అయిపోయారు నిజంగా.
ఆ జోకర్ అయిపోయారు. అదే మళ్ళీ చెప్తున్నాం, మేడ్చల్ ప్రజలు, మల్కాజ్గిరి ప్రజలు జాగ్రత్తగా గమనించండి. మీరు డబ్బులు తీసుకుని ఓటేసిన వాళ్ళు కొంతమంది వచ్చు, లేదు అభిమానంతో ఓటేసిన వాళ్ళు ఉండొచ్చు, లేదు బీఆర్ఎస్ గెలవాలి తెలంగాణ బాగుపడాలని ఓటేసిన వాళ్ళు కొంతమంది ఉండొచ్చు. వాళ్ళంతా క్లియర్గా వినండి, మీరు వేసిన ఓటుని, మీరు ఇచ్చిన పదవిని సేలుకు పెట్టాడు మల్లారెడ్డి, అమ్ముకోవడానికి రెడీగా పెట్టాడు. కాంగ్రెస్ పార్టీలో పోవటానికో బీఆర్ బీజేపీ పార్టీలో పోవటానికో రెడీగా ఉన్నాడు. రేవంత్ రెడ్డి చుట్టూ తిరిగాడు, కుదరకపోతే ఇప్పుడు ఈటెల రాజేందర్ చుట్టూ తిరుగుతున్నాడు.
ఎస్,
ఆయన బీఆర్ఎస్ పార్టీలో ప్రతిపక్ష పార్టీలో ఉండే రకం కాదు. ఆయనంతటా ఆయనే చెప్తున్నాడు, నేను రేపు పార్టీని మారడం తప్పేంటని. మరి ఓటేసింది మీరు అడగరా? మీరు కదా ఓటేసింది, ఏ గుర్తు మీద ఓటేశారు?
అడగాల్సిన బాధ్యత ఉంటుంది కదా మీ పైన, ఆ పని చేయరా ఒకసారి ఈయన చూడుర్రి మల్లారెడ్డి సార్.
లేదు, అసైన్మెంట్ ల్యాండ్ లేదు, చెరువు శిఖం లేదు, ప్రతిదీ కూడా కొన్న భూమే, ఎవరిని కబ్జా పెట్టలే నేను.
అవు చీ
ఊరు ఊర్లో మల్లారెడ్డి ఎట్లొస్తాడో, మల్లారెడ్డి అవినీతి కథేందో ప్రతి ఊరు ఊర్లో దండోర వేయించి నిన్ను మల్లారెడ్డిని గుడ్డలిప్పదీస్తామని చెప్పి ఈ వేదిక మీద నుంచి నేను చెప్తున్నా.
అరే సాలే రారా గుట్లే,
అగో విన్నావా తొడగొట్టిండే.
అరే సాలే రేవంత్, రేపు నేను
ఓ
భాష
రాజీనామా చేస్తా, నా మంత్రి పదవికి రాజీనామా చేస్తా, నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా, నువ్వు నీ పీసీసీకి రాజీనామా చేసి నీ ఎంపీపీ ఎంపీకి కూడా రాజీనామా చేసి
ఏయ్ మరి లేకపోతే ఏందనుకుంటా ఎంపీపీ కానీ అసలు కథ తెలుస్తలేదు. ఎంపీని ఎంపీపీ చేసి జెడ్పీటీసీ అని కూడా అంటాడు ఆఖరికి.
ఇద్దరం నిలబడతాం రా సాలే.
తొడగొడుతుండే
నిన్న వాడు ఒకడు వచ్చిండు, మొన్న నా మీద పోటీ చేసినోడు, అడ్డుకుంటా అడ్డం పెడతా అని. నువ్వు మర్రివో తిర్రివో నాకైతే తెలియదు కానీ బిడ్డ,
మర్రి
అవును, పోయినసారి ఎంపీ పోటీ
ఎక్కడన్నా నువ్వు అడ్డం రా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు. నిన్ను తొక్కి పేగులు తీయకపోతే మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నీకు అప్పుడు తెలుస్తుంది.
ఏ వాడేంద్రా పిచ్చి
ఏం మాట్లాడింది విన్నావా?
అవును,
వీడు మా మనిషి ఆయుడు మీడియా ముంగటన్నా ఆడోళ్ళు కూడా చూస్తారు పాపం వీడియో.
బూతులు బూతులు. అవును, అంటే ఆ జ్ఞానం ఉంటే అదే ఇప్పుడు ప్ర సమాజానికి జ్ఞానాన్ని పంచుతున్నా, కాలేజీలో పెట్టి విజ్ఞానాన్ని పంచుతున్నా అని చెప్తున్నా కదా.
ఈ ఈ బూతులను బట్టి
ఈ బూతులను బట్టి ఇతను జ్ఞానాన్ని పంచుతున్నాడా, ఇతను విజ్ఞానాన్ని పంచుతున్నాడా, ఆ ముసుగులో సంపాదించుకుంటున్నాడా అర్థమైపోతుంది కదా.
ఇప్పుడు ఈ బూతులు బట్టి ఈయనకి ఎట్లా మంత్రి పదవి ఇచ్చారో అర్థమవుతలేదు కదా మనకు.
అది అది కేసీఆర్కి సాధ్యం.
ఇక చూడనా
వస్తా, ఇది సినిమా అయ్యా, నీ ఇంటికి వస్తా, నీ అంతు చూస్తే గవే అయ్యా, ధైర్యం దమ్ముంటే.
అంటే ఈ మాట కేసీఆర్ని అడిగాం అనుకో, ఇది కూడా తెలంగాణ మాండలికం అని చెప్పేసి
వచ్చేటప్పుడు ఒక ఫ్లెక్సీ చూసిన,
తెలంగాణ భాష
మన పరువు తీసే ప్రయత్నం చేస్తాడు.
కేసీఆర్
కేటీఆర్, హరీష్ రావు, కవిత.
కింది వరుస చూసిన పెట్టినోడు ఎవడరా?
అంటే కదా సార్, ఇంకా కేసీఆర్ రాజ్యాంగం malla reddy రాజ్యాంగం అనుకుంటున్నాడా, లేదా అంబేద్కర్ రాజ్యాంగం అనుకుంటున్నాడా?
పోలీసులు ఉండగానే ఆయన నొప్పిస్తుండు మొత్తం. ఏమైనా మెంటల్ ఖరాబ్ అయింది కావచ్చా సార్ malla reddyకి, లేకపోతే ఏమైనా ఇబ్బంది కావచ్చా? ఎందుకట్లా?
అంటే వీళ్ళకి మనకు చాలా రోజుల నుంచి తెలుసు కదా, భారతదేశంలో ఒక రాజ్యాంగం ఉంది, ఒక ప్రజాస్వామ్యం ఉంది అనేది వీళ్ళకి అది అది ఏది పట్టదు.
అవును అవును
మాకు కేసీఆర్ రాజ్యాంగం, బీఆర్ఎస్ రాజ్యాంగం, లేకపోతే పూలు అమ్మినోళ్ళు, కట్టెలు అమ్మినోళ్ళు, పాలు అమ్మినోళ్ళు వాళ్ళకు ఒక రాజ్యాంగం ఉందనేది వాళ్ళు నమ్ముతున్నారు. పూలు అమ్మిన వాళ్ళకి, కట్టెలు అమ్మిన వాళ్ళకి, లేకపోతే ఇంకా ఇతరత్ర దందాలు చేసిన వాళ్ళకి వాళ్ళ రాజ్యాంగం ప్రకారం ఏంటంటే కొండలు, గుట్టలు, చెరువులు, కాలువలు, డ్రైనేజీలు ఇతరత్ర ఏవైతే ఉంటాయో అది వాళ్ళు ఇష్టపడితే, వెనకట రాజుల కాలంలో రాజుల కాలంలో పూర్వం కొన్ని వందల సంవత్సరాల క్రితం ఏ అమ్మాయిని ఇష్టపడితే ఆ అమ్మాయి వాళ్ళ దగ్గర వాళ్ళ సొంతం కావాలి, వాళ్ళ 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 సొంత ప్రాపర్టీ అది.
వాళ్ళ సొంతం కావాలి. అవును అవును,
ఆ అమ్మాయిగా అమ్మాయి కానీ లేకపోతే ఎవరన్నా.
అప్పుడే అమ్మాయిని కోరుకున్నారు, ఇప్పుడే భూమిని కోరుకుంటున్నారు.
ఇప్పుడు ఆ రాజులు పోయిన, రాజవంశాలు పోయినాయి కానీ ఆ కాలంలో కూడా ఒక రాజ్యాంగం ఉండే, ఓ చట్టం ఉండే.
అవును అవును అవును
ఇప్పుడు రాజ్యాంగం లేదు, చట్టాలు లేవు. ఈ మనం ఏదో మాట్లాడతాం కదా, నీతి, ధర్మము, న్యాయము, మన్ను, మశానం అని.
సార్, అధికారం పోయింది అయినా అంత ఇదేంటి సార్ అసలు? పోలీసులను దోసుకుంటూ ప్రజలను దోసుకుంటూ.
ఎవరు అనుకు మీరు అనుకుంటారు అధికారం పోయిందని. అధికారం పోయింది ఆయన అనుకుంటలేడు కదా, మీరు అనుకుంటే ఎట్లా? ఒక మనం టీవీ, ఓ క్రాంతి, ఓ తిరుపతి అనుకుంటే, ఓ ఇన్నయ్య అనుకుంటే కాదు. మనం ఎవడమో ఆయన దృష్టిలో కోన్ కిస్కా గాలం, బచ్చగాలం ఆయన మాటల్లో. నా గోడి సరిపోదంటాడు
ఇప్పుడు malla reddy గురించే కదా మీరు చెప్పేది?
అంతే. malla reddy అనుకుంటాడు ఇట్లా.
అదే.
malla reddy నేను పెద్ద ఫిల అరే నేను మెడికల్ కాలేజీ నడుపుతాను, ఎంసీఏ కాలేజీ నడుపుతాను, లేకపోతే ఇంకేదో ఉన్నాయి కదా కాలేజీలు అన్నీ, ఇవన్నీ
అవును, ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి, మెడికల్ కాలేజీలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఎంఎల్ఆర్ఈటి ఎంఎల్ఆర్ఈటి అని వాళ్ళు.
ప్రైవేట్ యూనివర్సిటీనే ఉంది సార్, ప్రైవేట్ యూనివర్సిటీనే ఉంది ఆయనకి.
అంటే ఒక యూనివర్సిటీ నడిపేటువంటి వ్యక్తికి వీడు ఎంత అనేది ఉంటుంది ఆయనకి.
ఆయన ప్రైవేట్ యూనివర్సిటీ కోసమే కదా ఓయిని చంపేశాడు కేసీఆర్, ఆయన కోసం పల్లా రాజేశ్వర రెడ్డి కోసమే కదా.
కాబట్టి ఆయన దృష్టిలో ఏంటంటే ఇవన్నీ కూడా చాలా చిన్నవి, చాలా చిన్న విషయాలు ఆయనకి. ఇప్పుడు ఆయన ప్ర ఆయన ప్ర ఆయన ప్రభుత్వం పోయిందనో మంత్రిత్వ శాఖ పోయిందనో ఆయన అనుకుంటాడని మనం అనుకోవద్దు. ఇంకా మంత్రి అనుకుంటాడు, మా ప్రభుత్వం అనుకుంటాడు, మా రాజ్యాంగమే అనుకుంటాడు. కాబట్టి ఆయన గట్టనే బిహేవ్ చేస్తాడు, ఆయన అంతకంటే భిన్నంగా ఏముండడు. మనం ఇప్పుడు మనం మాట్లాడితే కూడా మనని కూడా అంటాడు, హే నీకేం తెలుసు, వానికి ఏం తెలుసు, వాడు లొట పీసోడు, వాడు ఆ పీసోడు, వీడు ఈ పీసోడు, అన్నీ ఆయనకే తెలుసు.
అన్నీ ఆయనకే ఎరుక బాగా.
రెవెన్యూ చట్టం వారికి ఆయనకే తెలుసు, పోలీస్
లేబర్ ఆయన
అంటే కేసీఆర్ గారితో పాటు ఈయన కూడా పుస్తకాలు చదువుకున్నాం, కొన్ని వేల పుస్తకాలు.
చట్టం ఆయనకే తెలుసు.
అఫిడవిట్లను ఉన్నాయి మూడు మూడు కాలేజీలలో వీళ్ళు malla reddy.
కాబట్టి ఆయన ఆయన ఏదైతే అనుకుంటాడో ఆయన గురించి మనము ఆయన అన్నిటికీ అతీతుడు అనే దాంతో మనం మాట్లాడుకోవాలి. ఆయన అన్నిటికీ అతీతుడు, రాజ్యాంగానికి అతీతుడు, చట్టాలకు అతీతుడు, ప్రజాస్వామ్యానికి అతీతుడు. అంటే లేబర్ చట్టాలు కావచ్చు, ల్యాండ్ చట్టాలు కావచ్చు, ఏది ఉండదు. అంటే వీళ్ళంతా కూడా ఏమైపోయిందంటే బాగా ఎడిక్ట్ అయిపోయారు. బాగా ఎడిక్ట్ అయిపోయిన వాళ్ళు వాడు ఎట్లుంటాడు ఇక. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏంటంటే ఆయన ఆయన పోలీస్ దుస్తుల్లో ఉన్నోడిని పోలీసే అనుకోడు, వీడు నా నా అటెండర్ అనుకుంటాడు, నువ్వేంద్రా అంటాడు.
ఆల్రెడీ అంటుండు, అదే అంటే అదే చేస్తుండు.
ఇప్పుడు అంటుండా అంటాడు, ఏ నువ్వేంద్రా అని అంటాడు, ఏ ఊకవే అంటాడు, ఏ అడుగుసో అంటాడు.
ఏ భాష ఇలానే ఉంది, భాష ఇలానే ఉంది, నో డౌట్, భాష ఇలానే ఉంది, ఇంతకన్నా దారుణంగా ఉంది.
కాబట్టి ఇటువంటి వాళ్ళందరే ఏదైనా అంటాడు.
నువ్వేంట్రా అంటున్నాడు.
ఇంకా కొట్టురా అంటలేడు, కొట్టురా అని కూడా అంటాడు. హే దంతుర్రా అంటాడు. నువ్వు దంతుర్రా అని ఎందుకన్నావంటే, హే నేను దంతుర్రా అంటే మా తెలంగాణ పదం అది, నా భాష అది.
అంటే ఇలాంటి వాళ్ళకి బుద్ధి ఎలా రావాలి? ఇలాంటి వాళ్ళకి బుద్ధి ఎలా రావాలి?
బుద్ధి రాదు ఇక.
అంటే బుద్ధి అనేది మనం ఇప్పుడు ఓవర్ నైట్ రాదు, ఇది ఓవర్ నైట్ రాదు. ఎందుకంటే ఆయన ఓవర్ నైట్ ఈ స్థాయికి రాలే. ఆయన ఫా ఫామ్ హౌజులు ఇచ్చి ఫంక్షన్ హాల్ ఇచ్చి మంత్రి అయినోడు.
పాలు పూలు.
ఈయన ఆయన రాజకీయ ప్రస్థానం అంతా కూడా ఏంటంటే ఆయన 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 మొత్తంగా కూడా రాజకీయాలను కానీ విద్యని కానీ ప్రతిదాన్ని వ్యాపారం అనుకుంటాడు. విద్య అయినా, వైద్యమైనా, పరిశ్రమలైనా, కాంట్రాక్ట్లైనా, రాజకీయాలైనా అంతా వ్యాపారం. వ్యాపారం చేస్తున్నా నేను,
ఆయన చెప్తున్నా నేను part time politician, full time business man అని.
అంతే మరి, అంతే.
నేను నా పదవిని అమ్ముకోవడానికి రెడీగా ఉన్నాను కూడా చెప్తుండు. యాభై కోట్లు ఇచ్చి కేసీఆర్ దగ్గర మంత్రి పదవి కొనుక్కున్నాను కూడా చెప్పాడు కదా.
ఓపెన్, అంతే, సీక్రెసీ ఏమి ఉండదు, ఓపెన్ స్టేట్మెంటే.
ఓపెన్ స్టేట్మెంటే.
మనకు తెలియదా ఏ ఫంక్షన్ హాల్ ఇచ్చి కేటీఆర్కి రిజిస్ట్రేషన్ చేసి మంత్రి పదవి తీసుకుంటా మనకు తెలియదా? తెలుసు కదా, అంతా ఓపెనే, అంతా ఓపెన్. అరే నేను నేను ఇటు చేసుకొని తిరుగుతున్నా అంటాడు, నన్ను ఏం చేస్తావు చేసుకో అంటాడు.
కాబట్టి ఇప్పుడున్నటువంటి దాంట్లో ఆయన జోకర్ అందామా?
జోకర్ అంటానికి లేదు సార్, వాడిన జోకరు.
కాదు
జనాన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించి జనాన్ని ఎట్టా మోసం చేయాలో తెలవగలిగినోడు, కబ్జాలు పెట్టగలిగినోడు, జీరో నుంచి వేల కోట్లకి పడగలు ఎత్తగలిగినోడు, ఇంజనీరింగ్ కాలేజీలు నడపగలిగినోడు, ప్రైవేట్ యూనివర్సిటీ నడపగలిగినోడు జోకర్ మనం అనుకోలేము.
జనాలు ఇప్పుడు ఆ మేడ్చల్
కాదు, ప్రజలు జోకర్ అనుకునేటట్టు చేస్తున్నాడు.
జోకర్కి యాక్టింగ్ మాత్రమే చేస్తాడు అంతే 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 అంతే
నన్ను జోకర్ అనుకొని మీరు మాట్లాడుకోండి, నేను నేను చేయాల్సిన పని నేను చేస్తా అనేది చాలా తెలివిగా చేస్తున్నాడు.
అంతే అంతే అంతే.
కాబట్టి ఆయన జోకర్ అనొద్దు మనం. హా హా మనం జోకర్ మనం జోకర్లు అవుతాం.
ఆయన జోకర్ అనుకుంటే మన జోకర్ అనుకుంటాం. అవును
అది ఆయన మాటని హా హాస్యంగా చూడొద్దు.
అవును
దాని వెనుక ఉన్న భయంకరమైన మోసం, కుట్ర, దగ మనం అది మాట్లాడుకోవాలి.
అవును అవును
ఆయన భాషని, ఆయన వేషని, ఆయన ప్రవర్తనను చూసి మాట్లాడుకుంటే ఓ మన వాళ్ళందరూ మీడియా వాళ్ళు కూడా అరే పూలు అమ్మినోడు, కట్టెలు అమ్మినోడు, పాలు అమ్మినోడు అని మనం మాట్లాడుకుని బంద్ చేయాలి.
బంద్ చేయాలి. అవును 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 అవును.
ఆయన విద్యను నమ్ముకుంటున్నాడు, వైద్యాన్ని నమ్ముకుంటున్నాడు, భూములు నమ్ముకుంటున్నాడు. ఇది మనం మాట్లాడాలి. అది మాట్లాడకుండా మన మీడియా వాళ్ళు కూడా ఏమైపోయినంటే దాంట్లో కొట్టుకపోతారు.
ప్రజలు మీరు క్లియర్గా వినండి. చాలామంది పూలమ్మినా పాలమ్మినా అంటే ఆ మాట వింటూ ఉంటారు కదా. జ్ఞానం లేనటువంటి malla reddy జ్ఞానం నమ్ముకొని సంపాదించుకుంటున్నాడు, అది విజ్ఞానాన్ని నమ్ముకొని సంపాదించుకుంటున్నాడు. ప్రైవేట్ యూనివర్సిటీ నడుపుతూ, డీమ్డ్ యూనివర్సిటీ నడుపుతూ, గవర్నమెంట్ యూనివర్సిటీని చంపేస్తూ సంపాదించుకుంటున్నాడు. ప్రభుత్వ వైద్యాన్ని, ప్రభుత్వ విద్యని చంపేస్తూ తను మాత్రమే బాగుపడుతూ సంపాదించుకుంటున్నాడు. ఇన్ని వేల కోట్లకు ఎలా ఎదిగాడు అంటే గత దశాబ్ద కాలంలో రెండు వేల పద్నాలుగు నుంచి ఓయూ లాంటి అంటే ప్రపంచంలోని అత్యున్నత ప్రమాణాలతోటి అనేక మందిని తయారు చేసినటువంటి ఓయూ లాంటి యూనివర్సిటీని చంపేసి తన యూనివర్సిటీని బతికించుకున్నాడు. ఆ మెడికల్ కాలేజీలో సీటు కోటి రూపాయలు తక్కువ ఉండదు. ఆ కాలేజీలో ఇంజనీరింగ్ కాలేజీలో మేనేజ్మెంట్ కోటా ఎంత అమ్ముతాడు? ఆ నిజానికి ఆ కాలేజీకి అనేకమైన నోటీసులు వచ్చున్నాయి, కానీ కాలేజీల మీద చర్యలు లేవు. అందరినీ మేనేజ్ చేస్తుంటాడు, అందరినీ మేనేజ్ చేసి సంపాదిస్తూ ఉంటాడు. రెండోది, అక్కడ టీచర్లకి ప్రొఫెసర్లకి నామ్స్ ప్రకారం జీతాలు ఉండవు. నామ్స్ ప్రకారం ఇస్తున్నట్టు నమ్మిస్తాడు, నామ్స్ ప్రకారం జీతాలు ఉండవు. ఐదు వేలకి ఆరు వేలకు కూడా అసిస్టెంట్ ప్రొఫెసర్ని పెట్టుకుంటాడు. ఇస్తుంది మాత్రం పదిహేను వేలు పదహారు వేలు అని చూపిస్తాడు. అంతా బ్లాక్ మనీ, అంతా బ్లాక్ మనీ. కొన్ని సంచులు సంచులు డబ్బులు malla reddy దగ్గర దొరుకుతాయి. IT శాఖ పోయినసారి పట్టుకుంది కూడా, పట్టుకున్నా కూడా ఆయన బుకాయింపు ఆగలేదు.
లారీ లారీలు పోయినాయి అంటుండు malla reddy. సార్ ఇగో మొన్న ఎమ్మెల్యారెడ్డి కాలేజీ కాళేశ్వరానికి ఇట్లా అంటే కూలిపోతుందేమో కానీ బిల్డింగ్ కూలితలేదు, అది బిల్డింగ్. ఇగో కొడతాడు చూడాడు జేసీబీ తోటి,
ఇది చెరువు శిఖరాన్ని ఆక్రమించుకొని కట్టుకున్న కాలేజ్ సార్ ఇది.
ఇక కొడతాడు. అది కూలుతా సార్ అది కాళేశ్వరం పిల్లలతో కట్టింది. వాడు రెండు మూడు సార్లు వచ్చినా మలుగుతలేదు అంటే ఎంత గట్టిగా కట్టిండు మర్రి రాజశేఖర్ రెడ్డి.
అంటే మెట్రో పిల్లలను కాళేశ్వరం పిల్లలు తీసుకొచ్చి కట్టుకున్నాడు.
అంత మంచోడు సార్.
అంత అద్భుతమైన వ్యక్తి సార్ అది. ఇట్లుంది.
అంటే ఇవన్నీ కూడా ఏంటంటే ఇవన్నీ ఒక్క ఒక్క పూటో లేకపోతే ఒక్క గంట భాగోతమే. ఈ బుల్డోజర్లు వచ్చినా, లేకపోతే పోలీసులు పోయినా, రెవెన్యూ అధికారులు పోయినా, లేకపోతే ఇంకా ఏ రకమైనటువంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలు జరుగుతున్నాయని ఎవరు పోయినా ఇదంతా కూడా తూతూ మంత్రమే, ఇది ఒక తంతే. దీన్ని చూసి మనం అబ్బా ప్రజాస్వామ్యం, ప్రభుత్వం, పాలన చాలా గొప్పగా ఉందని మురిసిపోవద్దు.
<laughs>
ఇదంతా ప్రజల్ని నమ్మించడానికి, మోసం చేయడానికి జరిగే ముందే వాళ్ళకి వాళ్ళ ఒప్పందం ఉంటుంది.
అదే
అరే నేను మా జి జిఎంసీ ఎంప్లాయీస్ వస్తారు, లేకపోతే మా మున్సిపల్ ఎంప్లాయీస్ వస్తారు, లేకపోతే మా ఫలానా ఎంప్లాయీస్ వస్తారు,
అంటే బూటకాలు కనపడకుండా ఆడుతున్న ఆట నాటకం.
అంతే. కాబట్టి ఇటువంటి వాటిని చూసి malla reddy మీద ప్రభుత్వం చాలా సీరియస్ ఉంది, లేకపోతే ఇంకేదో ఉందని లేనిపోని భ్రమలకి మీడియా పోవద్దు, ప్రజలు పోవద్దు, నా అభిప్రాయం అయితే.
సో ఇది malla reddy కి సంబంధించినటువంటి అంశం.